జూబ్లీస్ ఎలక్షన్లో ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉంది సార్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మరి చాలా తీవ్రమైనటువంటి పోటీగా కనిపిస్తుంది అయితే ఏ ఉన్న భయం ఆ పార్టీకే ఉంది ప్రతి పార్టీ కూడా లోపల భయపడుతూనే బయటికి మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నట్టుగా కనిపిస్తుంది దీనికి ఉదాహరణ ఏంటిది అని అంటే కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉండి కూడా జనరల్గానే ఏంటంటే ఉప ఎన్నికలన్నీ కూడా రూలింగ్ పార్టీకే అనుకూలంగా వస్తాయి ఎప్పుడైనా కానీ కాంగ్రెస్ పార్టీ సడన్గా మైనార్టీ వర్గాలకు ముస్లిం సమాజానికి ఒక మంత్రిని ప్రకటించింది అని అంటే వాతావరణం చాలా తీవ్రంగా వ్యతిరేకంగా ఉంది అనేది చెప్పకనే చెప్పినట్టు అయింది అంటే ఇంతకాలం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తర్వాత మొదటి మంత్రివర్గ విస్తరణలోనే మొదట ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటప్పుడే ముస్లిం సమాజం ఈ తెలంగాణ రాష్ట్రంలో పది శాతానికి పైగా ఉన్నారు అటువంటి అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ముస్లిం ఎమ్మెల్యే గెలుపొందలేదు కనీసం ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తినైనా ఒక మంత్రిగా ప్రకటిస్తే ఆ వర్గానికి క్యాబినెట్లో ఒక ప్రజలకు రిప్రజెంటేషన్ ఉండేది కానీ వాళ్ళను పట్టించుకోలేదు ముస్లిం సమాజాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు అసలు ఎవరు గెలవకపోయినా కానీ ముందు మంత్రిగా ప్రకటించి ఆ తర్వాత ఆరు నెలల్లో ఎమ్మెల్సీగా ప్రకటించుకోవడానికి కూడా రాజ్యాంగ పరంగా అవకాశం ఉంది కానీ దాన్ని కూడా ఉపయోగించుకొని ప్రకటించలేదు ఎమ్మెల్సీలు ఉన్నారని ఉన్నా కానీ వాళ్ళకు మంత్రి పదవులు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదు అందుకనే నేను అప్పుడప్పుడు అంటుంటాను కదా చాలామంది ఏమంటుందని అంటే బీజేపీ కంటే కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ ఎంతో ఇస్తుంది అన్నట్టుగా చూపించి మొత్తం దాన్ని ఒక పెద్ద సెక్యులరిస్టు పార్టీగా ప్రచారం చేస్తారు కానీ బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి తేడా లేదు ముస్లిం సమాజం విషయంలో ఎస్సీ ఎస్టీ బీసీ సమాజం విషయంలో బీజేపీ ఏమో అసలు ముస్లింలకు నేను ఇవ్వనని కరాఖండిగా స్పష్టం చేస్తుంది వీళ్ళేమో ఇస్తానని చెప్పి ప్రచారం చేసుకుంటారు సెక్యులరిస్ట్ పార్టీ అని చెప్పుకుంటారు అన్ని వర్గాలను సమానంగా చూస్తానని చెప్పుకుంటారు కానీ ముస్లింలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వరు ఎంపీ టికెట్లు ఇవ్వరు మంత్రి పదవులు ఇవ్వరు ముఖ్యమంత్రి పదవులు కూడా ఇవ్వరు కాబట్టి ఇది బీజేపీ తమ్ముడే కాబట్టి అన్నీ ఒకటే రకమైనటువంటి బూటిపక్షలు ఊరికనే అంటే ప్రచారం చేస్తూ ప్రజల్ని మభ్యపెడుతుంటారు కానీ అది రెండోసారి కూడా విస్తరణ అయింది సరే మొదటిసారి అని అంటే ఇవ్వలేదు రెండోసారి కూడా క్యాబినెట్ విస్తరణ జరిగినప్పుడు కూడా ముస్లింలకు ఏమి ఇవ్వలేదు అప్పుడు కూడా ఇస్తారని ఊహాగానాలు వచ్చినాయి అప్పుడు కూడా మంత్రి పదవి ఏమి ఇవ్వలేదు కానీ ఈ ముస్లిం సమాజం ఏం చేసింది అంటే అసలు తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎంతో ఇస్తుంది ఎంతో ప్రాతినిధ్యం ఇస్తుంది ఎన్నో చేస్తుంది అని ఊహించి ఆశలు పెట్టుకుంది కానీ ఏ ఒక్క విషయంలో కూడా ముస్లిం సమాజం యొక్క ఆశలు నెరవేర్చకపోవటంతో ఆఖరికి జూబ్లీహిల్స్లో ఒక ఎమ్మెల్యే టికెట్ అన్న ఈసారి అవకాశం ఇస్తుందేమో ముస్లిం సమాజానికి పోటీ అయినా చేయడానికి కూడా ప్రయత్నాలు జరిగినాయి కానీ టికెట్ రాలేదు అంతకుముందు కూడా వీళ్ళు కోరుకున్న టికెట్లు ఎక్కడా రాలేదు అన్ని మామూలు టికెట్లు బలహీనంగా ఉన్న నియోజకవర్గాల్లో టికెట్లు ఇవ్వటం జరిగింది కాబట్టి ముస్లిం సమ సమాజం అసహనానికి లోనై అసంతృప్తిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఆఖరికి ఈ ముస్లిం సమాజం హైదరాబాదులో ఉన్న ముస్లిం సంఘాలన్నీ ఏ నిర్ణయానికి వచ్చినాయనంటే అసలు గుడిలో మేళ కేసీఆరే కొంత మెరుగుండే ఇది కాంగ్రెస్ ఏదో మార్పు వచ్చేసింది నిజంగానే జాతీయ స్థాయిలో బీజేపీని ఓడించడానికి మనం కాంగ్రెస్ కోట్లేస్తున్నాం కానీ ఈ తెలంగాణలో కాంగ్రెస్కి ఎట్లేసినా ఉపయోగం లేదు వీళ్ళకి అనుకూలంగా ఏ నిర్ణయం కూడా చేయటం లేదు ఇది వేస్ట్ అనే నిర్ణయానికి ముస్లిం సమాజం అంతా కూడా వచ్చేసి ఇంకా ముస్లింస్ అంతా కూడా బీఆర్ఎస్ వైపు షిఫ్ట్ కావటం ప్రారంభించారు పెద్ద ఎత్తున ఆ కదలిక మొదలైంది ఆల్రెడీ ఇంకా ఈసారి బీఆర్ఎస్ వేద్దామని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఆల్మోస్ట్ ఆల్ ఖరారు అయ్యి పోలరైజేషన్ చేసినంత అటు కావటం మొదలుపెట్టింది ఇది కాంగ్రెస్ పార్టీ పరిశీలకు ముఖ్యులకు దృష్టికి వచ్చేసింది ఇంకా గద్యంతరం లేకుండా కాళ్ళబేరానికి వచ్చినటువంటి పరిస్థితి అయింది అంటే కాంగ్రెస్ పార్టీ ఎటువంటిది అని అంటే ఇంకా మరణం సంభవిస్తుంది ఇక సచ్చిపోతుందా అని అనుకున్నప్పుడే ఏమన్నా రెండు మూడు విధులుస్తుంది ఎస్సీఏలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ ముస్లింలకు కానీ దాన్ని పది ఉపయోగించుకోవటం మళ్ళీ అందులో ఒకటే వర్గం ఒకటే కులానికి కట్టబెట్టడం ఆ ప్రభుత్వం అంతా ఒకే కులంతో నిండి ఉండటం ఇది సహజం కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి అనుసరిస్తున్నటువంటి విధానం కాబట్టి ఇప్పుడు బీసీలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయటం వల్ల ఏం లాభం ఉంటుంది ఇప్పుడు ఎప్పుడు గెలిపించిందే కదా కాంగ్రెస్ పార్టీని అనేక సంవత్సరాల నుంచి తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గెలిపి ఓట్లు వేసి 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 చేతులన్నీ అరిగిపోయాయి ఏది బీసీలకు ఈ గెలిపించిన తర్వాత ఏముంది ఈ గెలిపించిన ప్రతిసారి కూడా మొండి సైజు పెట్టడమే కదా వీళ్ళకి టికెట్లు ఇవ్వదు మంత్రి పదవులు ఇవ్వదు ముఖ్యమంత్రి పదవులు ఇవ్వదు అసలు విద్యా ఉద్యోగ రంగాల్లో ఇవ్వదు నామినేటెడ్ పదవులు ఇవ్వదు వీళ్ళు వాటా కావాలని బీసీలంతా పోరాటం చేస్తుంటే ఒకవైపు ఒకవైపు రెడ్లను నామినేటెడ్ పదవులలో నియమించుకుంటూ పోయింది నిన్నటి కాక నిన్న మొన్నటి వరకు కూడా వాళ్ళనే నియమిస్తూ పోతున్నారు అరే రెడ్ల ఆధిపత్యం ఇప్పుడు ఎక్కువైపోయింది అసలు వాటిని తక్కువ చేసి మిగతా వర్గాలకి ఇవ్వమని రాష్ట్రం అంతా చర్చ జరుగుతుంటే అవన్నీ ఏమి ఖాతరు చేయటం లేదా అవన్నీ ఏమి పట్టించుకోకుండా ఒకటే వర్గాన్ని మళ్ళీ నింపే కార్యక్రమాన్ని పెట్టుకుంటుంది కాబట్టి ఇప్పుడు జూబ్లీ బీసీలు గెలిస్తే ఏం అద్భుతం జరుగుతుంది ఇంకా బీసీలకు వచ్చే లాభం ఏముంది ఇంట్లో వీళ్ళు సంతృప్తి పడటం తప్ప బీసీ సమాజం మేమేందంటే మొదటి నుంచి కాంగ్రెస్ కోట్లు వేస్తున్నాము అని ఒక సంతృప్తి వీళ్ళు వీళ్ళు సంతృప్తి పడటానికి బీసీలకు ఏంటంటే ఒక సంతృప్తి మేము కాంగ్రెస్కు ఓటేసినాము అని చెప్పుకోవడానికి వీళ్ళు అలవాటు పడ్డారు కానీ కాంగ్రెస్ గెలిస్తే ఇంకా అద్భుతమేం జరుగుతుంది ఏం మార్పులు జరుగుతాయి ఎన్నిసార్లు గెలిచినాక అంతే గదే అదే మొత్తం ఇంకా పాత వాసనే అంత కంపు వాసన అదే కంపు వాసన అదే ఉంటుంది ఇంకా అందులో కొత్త అదేమి ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏడల బీసీ సమాజంలో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది వీళ్ళు ఎంతసేపు ఏంటిది అని అంటే ఎన్నికలు రాగానే మర్చిపోతారు బీసీ సమాజానికి ఉన్న విషయం ఏంటని అంటే అంతకుముందు మాకు అన్యాయం జరిగింది బడ్జెట్ లేదు స్కాలర్షిప్ లేదు ఫీజు రియంబర్స్మెంట్ లేదు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేదు మా కులానికి ఇప్పటివరకు ఎంటరే కాలేదు ముఖ్యమంత్రి కాలేదు అన్నీ ప్రధాన శాఖలన్నీ కాంగ్రెస్ దగ్గరనే ఉన్నాయని తిట్టని తిట్టు తిరుగుతారు అంతా ఒక చర్చకు వచ్చేసింది బీసీ సంఘాలు కూడా ఆ విధంగానే మాట్లాడి ఇక మొత్తం ఏంటని అంటే ఒక్కొక్కరు అయితే రెడ్ల ఆధిపత్యాన్ని గురించే విపరీతంగా మాట్లాడారు రెడ్లు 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 అని ఇంకా మాకంటే ఎక్కువ మాట్లాడారు ఇంకా మేమన్నా అగ్ర కులాలు ఉన్నాయి లేకపోతే ఏదో ఆరాకొర పాదాలు మాట్లాడినాం కానీ బీసీ సంఘాలు విపరీతంగా మాట్లాడారు ఇప్పుడు మళ్ళీ అందరూ మర్చిపోయి అదే కాంగ్రెస్ పార్టీ వెనకాల ఎక్కువ భాగం బీసీ అన్నీ కూడా తిరుగుతున్నట్టుగా సమాచారం ఉంది అంటే వీళ్ళు తిట్టేది అంత నటించడం కోసం తిడతారా లేకపోతే మళ్ళీ ఎన్నికలు రాగానే ఏదో చిన్న చిన్నవి అవి ఏదో చూపెట్టగానే ఆశ చూపెట్టగానే మళ్ళీ యధావిధిగా మళ్ళీ వాళ్ళకే పనిచేస్తున్నారు మోసం చేసిన పార్టీకే అదేవిధంగా ఏమి ఇవ్వని పార్టీకే ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఎస్టీలకు కాంగ్రెస్ని ఎన్నిసార్లు గెలిచినా ఏం ఉపయోగం గెలిపించినా ఏం ఉపయోగం లేదు కాబట్టి వీళ్ళకల్లా వీళ్ళు సంతృప్తి పడటం వల్ల ఏదో ఆనందపడటం తప్ప దానివల్ల ఉపయోగం అయితే లేదు నాకు ఈ హజారుద్దీన్ మంత్రిగా చేసిన తర్వాత నా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకతను పెంచుకున్నట్టు అయింది అసలు అట్లా ఉన్నా కొంతవరకు ఉపయోగం ఉండేది కానీ మంత్రి పదవి ఇచ్చేసి ఇంటి రోజు మంత్రి పదవి ఇవ్వలేదు ఇప్పుడు ఓడిపోతున్నాం కాబట్టే మంత్రి పదవి ఇచ్చిందని ఒక కొత్త చర్చకు అది నాంది పలికింది ఫలితంగా ఆ కాంగ్రెస్ ఇమేజ్ అదిపోయింది అది అవమానకరం కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలప్పుడు ఈ ఇచ్చింది అని అంటే ఇంకా గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇచ్చింది అని అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ అసలు ఈ ఈ రకమైన పరిస్థితిని అసలు చూడొద్దు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ఇచ్చి ఉండాలి అసలు ఎన్నో ఎప్పుడో మొదట్లోనే మంత్రి పదవి ఇచ్చేది ఉండే అంటే ఇంత దాకా లాక్కొచ్చి అంటే ఇప్పుడు ఎన్నికలు లేకపోతే ఇంకా ఇవ్వదని అర్థమే కదా దాని అర్థం అంటే జీవితకాలం అంతా ఈ ఐదు సంవత్సరాలు ముస్లింలకు ప్రాతినిధ్యం లేకుండానే మోసం చేయడానికే నిర్ణయించిందనే కదా అర్థం ఇప్పుడు ఇచ్చి అనవసరంగా ఈ దాని ఆ అనమాట దాని అవసరం ఉంది కాబట్టి ఇచ్చిండ్రు అనేది ఇప్పుడు అంత చర్చ జరుగుతుంది